Grand gala ఈ ఫిబ్రవరి 3న ఉదయం 10 గంటల నుండి మాదాపూర్ ఎన్ కన్వెన్షన్ లో. Tickets available on Book My Show, Paytm.
నా crush. How's your mom?
I'm happy, she's better now.
Priyanka positive అయింది, కొంత నెగిటివ్ అయింది. పాజిటివిటీ ఎలా తీసుకున్నారు?
నెగటివిటీ ఎక్కడొచ్చింది? వాళ్ళు ఎట్లా చూపిస్తారో అట్లా మీరు చూశారు. నా ఫ్యాన్ పేజ్ వాళ్ళు పైన లైవ్ వీడియో పెట్టారు, కింద that is making me negative.
అసలు గ్రూప్గానే లేరా హౌస్లో?
మా గ్రూప్ని చాలా హైలైట్ చేసేసారు.
ఒక డామినేటింగ్ క్యారెక్టర్లా బయట కనిపించింది.
నువ్వు ఇలానే, నువ్వు ఇలానే, నువ్వు ఇలానే, నువ్వు ఇలానే 2 టైమ్స్ అయినా టీవీలో వచ్చే వస్తుంది.
వంటలక్కగానే మిగిలిపోవడం వల్లే మేబీ టాప్ 1కి చేరిపోలేదేమో.
మనకేముంది అక్కడ చేయడానికి?
రోటీలు దాచడము, ఫుడ్ అంతా దాచడము,
ఆ రోటీని ఒక పెద్ద విషయం చేసేసారు.
వాళ్ళు దాచుకున్నది ఎందుకు బయటపడలేదు, మీరు దాచుకున్న మాత్రమే ఎందుకు బయటకు వచ్చింది?
That is what I'm telling you.
even హౌస్లో మీరు ఈ పాయింట్స్ ఎందుకు రేస్ చేయలేదు?
That's why I'm upset.
Friend ఎక్కువ, బ్రదర్ ఎక్కువ?
బ్రదర్ ఎక్కువ, అందుకనే.
బ్రదర్ కంటే ఫ్రెండ్స్కే ఎక్కువ హెల్ప్ చేసినట్టు కనిపించింది.
అంత సీన్ లేదు,
ఫ్రెండ్స్ అనుకున్న వాళ్ళకి సాక్రిఫైస్ చేయడం వల్ల మాత్రమే ప్రియాంక టాప్ 1లో లేదు.
నేను చెయ్యను కాబట్టి నేను నా గేమ్ వదిలేయలేదు.
మీ గేమ్ను కూడా వదిలేసి సాక్రిఫైస్ చేసిన రోజులు కూడా ఉన్నాయి కదా.
Top priority was who made me the captain.
So ఈ ఫ్రెండ్షిప్ వల్ల ఏమైనా గేమ్ స్పాయిల్ అయింది అనుకోవచ్చు.
బయటకు వచ్చి మేబీ చూస్తున్నాను, they have played the game and they are on top.
లోపల ఏమైనా సింపతి కోసం ట్రై చేశాడా ప్రశాంత్?
సీరియస్లీ చెప్తున్నా. సో ఎప్పుడు ఎవరు ఎలా ఇమోట్ ఫీల్ అవుతున్నారో తెలీదు మనకి.
చాలామంది గురించి మీరు హౌస్లో ఎందుకు మాట్లాడట్లేదు?
చెప్తున్నాను కదా,
శివాజీ గారిని నామినేట్ చేసినప్పుడు వెళ్ళి కూర్చో అన్నప్పుడు వచ్చి కూర్చుని పోతున్నారు, కానీ ఫైట్ చేయొచ్చు కదా.
సమాధానం లేక ఇంకేం చేస్తారు?
ఈవెన్
నేను నాకు సార్ ముందు చెప్పాను, అది కూడా అక్కడ కట్ అయింది.
శివాజీ గారు జెన్యున్ ప్లేయరా లేదంటే స్టిల్ మాస్క్ వేసుకుని నటించే బయటకు వచ్చారనుకుంటున్నారు?
He's always been a mastermind. Mastermind is always with a mask. ఆయన ఒరిజినల్ ఏంటి అనేది ఇప్పటి వరకు కూడా ఎవరికి తెలీదు.
మేము చేసినవి ఏమీ చూపించలేదు, మమ్మల్ని రాంగ్గా పోర్ట్రే చేశారు అంటున్నారు. ఆయనది కరెక్టా, మీది కరెక్టా?
అది మీరు డిసైడ్ చేసుకోవాలి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ anchor Dhanush. Welcome to iDream. ఈరోజు మనతో పాటు నా గెస్ట్, నా క్రష్ ప్రియాంక జైన్ గారు నా ముందు రెడీగా ఉన్నారు. సో బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత చాలా డేట్స్ అనుకుని అవి మిస్ అయ్యి మిస్ అయ్యి మిస్ అయ్యి ఆఖరికి ఇంత లేట్గా ఇంటర్వ్యూ రిలీజ్ అవుతుందన్నమాట. సో అడగాల్సిన క్వశ్చన్స్ చాలా ఉన్నాయి, అడిగి తెలిసిన ప్రయత్నం అయితే చేద్దాం. Hi Priyanka, how you?
hi, ఎలా ఉన్నారు? I'm all good. ఎలా కనిపిస్తున్నా నేను? క్యూట్గా.
బాగా కనిపిస్తున్నారు. కాకపోతే మధ్యలో అట్లా ఏదో సర్జరీ చేయించుకుని, I surgery తర్వాత అట్లా.
యాక్చువల్లీ లోపల మీరు చూసారు బిగ్ బాస్ హౌస్లో I was struggling wearing specs, and then తర్వాత ఏంటంటే since 7th standard I have specs. So అప్పటి నుంచి స్పెక్స్ వేసుకొని మళ్ళీ తర్వాత ఈవెంట్స్ ఏమైనా ఉంటే లెన్స్లు వేసుకొని ఐస్ చాలా స్ట్రెయిన్ అయిపోతున్నాయి. లోపలికి వెళ్ళాక ఇంకా స్ట్రెయిన్ తెలిసింది నాకు. సో మార్నింగ్ 5 o'clock లేచి we used to get ready for Sunday, Saturday. అప్పుడు చాలా ప్రాబ్లం వచ్చేది. సో ఇమీడియట్ బయటికి రాగానే ఆ ఫస్ట్ పని అదే చేద్దామని అనుకుని సర్జరీ చేయించుకున్నా. సర్జరీ చేయాల్సిన టైంలో I can't shoot అన్నారు, I can't go in front of lights. So అప్పుడు ఇంటర్వ్యూస్ ఇవ్వడం కుదరలేదు. So I'm so sorry about it. After that recently my mom was not well, so దానివల్ల కొంచెం బెంగళూరు వెళ్ళాల్సి వచ్చింది.
Yes.
ఆ ఫ్యూ డేస్ మొత్తం టైం తినేసింది. So that's why now finally we got a time and I'm happy.
How's your mom?
She's better now. కొంచెం మేబీ నెక్స్ట్ ట్రీట్మెంట్స్కి we have to get her here. So
But Bigg Boss house నుంచి బయటకు వచ్చాక అందరూ ఎక్కడుంటారో క్లారిటీ ఉంటుంది. ఓకే, పలానా పర్సన్ ఇక్కడే ఉన్నారు, లేకపోతే ఎక్కడో ఉన్నారు. ప్రియాంక ఎక్కడ ఉంటుందో ఎవరికీ క్లారిటీ లేదు.
ప్రియాంక జైన్ అది, <laughs> that's the speciality.
అదే
Yeah.
Trips అన్నీ చేశారు వరుసగా, ఎలా ఎంజాయ్ చేశారు బయటకు వచ్చాక?
ట్రిప్స్ ఏం వేయలేదు యాక్చువల్లీ. ఏంటంటే ఏదో పనిలో పని వెళ్తున్నాం కదా, తాజ్మహల్ వెళ్ళాము because we went to Delhi for శివగారి passport interview కోసం వెళ్ళాం, వీసా ఇంటర్వ్యూ కోసం.
తాజ్మహల్
సో అట్లానే ఢిల్లీ నుంచి Agra is just 4 hours. So we just thought let's go and see and come. The symbol of లవ్ని చూడడానికి we got a chance కాబట్టి.
సింబల్ ఆఫ్ లవ్ని చూడటానికి సింబల్ ఆఫ్ కపుల్ వెళ్ళారు అనమాట.
<laughs> Yeah, and it was very beautiful seriously. మీరు వెళ్ళారా తాజ్మహల్ ఎప్పుడైనా?
పోలే, మాకెవరన్నా అట్లా దొరికితే పోతాం,
వెళ్ళరండి, దొరుకుతారు అప్పుడు వెళ్ళండి,
దొరకండి ఎడపోతాం, ఒక్కడిని ఎడపోతాం. ఏం చేస్తాడు పోయి తాజ్మహల్కి వెళ్ళి?
చూసి రావచ్చు. The beauty, it's very beautiful.
మా బ్యూటీ దొరికినప్పుడు ఖచ్చితంగా పోతా, మీకు చెప్పే పోతా.
Done, ఖచ్చితంగా, పక్కా.
సో ఎలా అనిపిస్తుంది Bigg Boss experience?
Crazy, super క్రేజీగా ఉండింది. అండ్ లోపల నిజంగానే చెప్పాలంటే ప్రతి ఒక్కళ్ళు బిగ్ బాస్ స్క్రిప్టెడా, నేను ఒక మైండ్ సెట్తో వెళ్ళా. అంటే బిగ్ బాస్ వెళ్ళే కన్నా ముందు ఒక మైండ్ సెట్ ఉండింది, వచ్చిన తర్వాత అంటే లోపల we experience things, sad emotions కానీ హ్యాపీనెస్ కానీ కోపం కానీ అన్నీ ఎక్స్పీరియన్స్ చేసుకొని వచ్చాను. చాలా ఇక్కడ దగ్గర నుంచి భూతద్దంలో చూసినట్టు చూసి వచ్చాను కాబట్టి it's a crazy journey. Maybe once in a lifetime opportunity మీకు వస్తే ఖచ్చితంగా వెళ్ళండి అని నేను చెప్తాను, because I want everybody to experience that stage.
ఏదైనా అంటే లోపల జరిగిన విషయాలు బయట చూసిన తర్వాత గిల్టీ ఫీల్ అయిన సిచ్యువేషన్స్ ఉన్నాయా?
గిల్టీ ఫీల్ ఏం లేదు యాక్చువల్లీ నాకు.
నేను ఏదైతే చేశానో కరెక్ట్గా అనుకునే చేశాను, ఎక్కడ తప్పు చేయలేదు. అండ్ ప్రతిదీ క్లారిటీతోనే ఉన్నాను కాబట్టి గిల్ట్ ఏం లేదు. మేబీ ఎస్, కోపంతో అటు ఇటు ఏదో ఒకటి అనుంటాం, దానికి మనకు రిగ్రెట్స్ అయి ఉంటుంది. బట్ ఎస్, కోపం తర్వాత ఎవరైనా సరే ఎవరికి రిగ్రెట్స్ ఉండే ఉంటాయి. మమ్మీతో కూడా మాట్లాడేటప్పుడు ఏదైనా అనేస్తే తర్వాత రిగ్రెట్ ఉంటుంది. ఆ చిన్నది ఉంటుంది తప్ప వేరే ఏమి రిగ్రెట్స్ లేవు నాకు.
ఎంబారసింగ్గా ఫీల్ అయినా
ఎంబారసింగ్గా ఎప్పుడు ఫీల్ అవ్వలే నేను.
ఏదైనా వీడియో చూసుకున్నప్పుడు ఏంటి ఇట్లా చేశానా నేను, ఇలా అరిచానా నేను, అట్లాంటివి ఏమన్నా?
నో, ఎంబారసింగ్ అంటే నాకు చిన్న క్యూట్ ఎంబారసింగ్ మూమెంట్స్ ఉన్నాయి నా దగ్గర. When I came out and I saw, నాకు ఒక హ్యాబిట్ ఉంది, మా మమ్మీ నాకు చాలా తిట్టేది ఆ హ్యాబిట్కి. స్పెక్స్ వేసుకుంటే నేను ఇట్లా ఇట్లా చేస్తాను, అంటే ఆ స్పెక్స్ పడిపోతూ ఉంటుంది, ఇట్లా పైకి వెళ్ళాలి అని అట్లా చేస్తూ ఉంటా.
ఇట్లా ఇట్లా.
సో అది బయటకు వచ్చి టీవీలో ప్రతి దాంట్లో అది ఉంది. అది చూసి నాకే అనిపించింది, షిట్, అది చేయకపోతే బాగుండేది కదా అని. సో when I'm talking నామినేషన్స్లో కూడా ఈవెన్ చాలామంది మా బిగ్ బాస్ హౌస్ మేట్సే చెప్పారు, నామినేషన్స్లో అందరూ కోపంలో ఉన్నారు, నువ్వు కోపంలో ఉన్నావు, నువ్వు ఏదో నీ పాయింట్స్ చెప్తున్నావు క్లారిటీతో, బట్ ఇట్లా ఇట్లా అంటున్నావు కదా స్పెక్స్తో, నామినేషన్స్లో కూడా క్యూట్గా అనిపిస్తున్నావు అని చెప్పారు. I felt so happy. But yes, అది ఒక అలవాటులాగా ఉండిపోయింది, ఇప్పుడు అది పోయింది. So it's fine.
So హౌస్లో పాజిటివ్ అవుతారు, నెగిటివ్ అవుతారు. ప్రియాంక పాజిటివ్ అయింది, కొంత నెగిటివ్ అయింది. సో నెగిటివిటీని ఎలా తీసుకున్నారు, పాజిటివిటీ ఎలా తీసుకున్నారు?
నెగిటివిటీ ఎక్కడొచ్చింది?
ఒకటే గ్రూప్లో ఉంటున్నారు, ఒకటే గ్రూప్లో ఆడుతున్నారు, డామినేషన్ ఎక్కువ ఉంది.
అది మీ actually Bigg Boss is a game, వాళ్ళు ఎట్లా చూపిస్తారో అట్లా మీరు చూశారు. సో నేను నా ఇండివిజువాలిటీ ఎక్కడా కోల్పోలేదు. మేబీ అట్లానే ఇప్పుడు మీరు ఎంత కట్ చేసి ఎంత చూపిస్తారు, that is what is going to the public. So మనం ఎక్కడ ఏం మాట్లాడింది క్లారిటీగా ఫుల్ ఫ్లెడ్జ్గా ఎవ్వరు చూడలేదు. So they don't know what is going on. నేను రీసెంట్గానే ఒక రీల్ చూశాను, దాంట్లో నా ఫ్యాన్ పేజ్ వాళ్ళు పైన లైవ్ వీడియో పెట్టారు, కింద టెలికాస్ట్లో ఉన్న వీడియో పెట్టారు. సో లైవ్ వీడియోలో I was behaving in a way, దాన్ని కట్ చేసి ఎడిట్ చేసి మళ్ళీ వాళ్ళు టెలికాస్ట్లో ఎలా పెట్టారు, that is making me negative. So ఏంటంటే it depends, there are two different angles of scenario. So ఎవరు ఎలా చూపిస్తున్నారు అట్లా వెళ్తుంది. గ్రూప్లోనే ఆడుతున్నామంటే ఇప్పుడు లోపలికి వెళ్ళి 10 మందితో 10 మందితో నేను కలవడానికి ట్రై చేశాను. కొంతమంది నన్ను కావాలనే దూరం పెట్టారు వాళ్ళ గేమ్ కోసం maybe. So that's the reason it was seen that I'm in a group.
అంటే కలవడానికి ట్రై చేసింది ఫ్యామిలీ ఎపిసోడ్ తర్వాత అనిపించింది.
కానీ నో నో నో, అది ముందు కూడా చేశాను, కానీ అది ఎక్కడ కనిపించలేదే, నాకు కనిపించలేదు when I saw the episodes. ఎందుకు అలా చేశారు, మేబీ కొంతమందిని కావాలని ఎట్లా చూపించారో ఏంటో అనేది I still have a question mark.
అసలు గ్రూప్గానే లేరా హౌస్లో?
గ్రూప్గా లేమని లేము, everybody has their own group. మా గ్రూప్ని చాలా హైలైట్ చేసేసారు, that is a main part. Everybody have their own people. అంటే ఇప్పుడు 100% ఆఫ్ the one డేలో 100%లో నేను మేబీ 70% 60% ఎక్కువ ఉండుంటాను వాళ్ళతో, మిగతా వాళ్ళతో అట్లానే వాళ్ళ వేరే వేరే గ్రూప్స్ వాళ్ళు కూడా 70% వాళ్ళ గ్రూప్తో ఉండి మాతో కొంచెం కొంచెం ఉండుంటారు. ఆ మాట వాళ్ళకి రాలేదు, నాకు వచ్చింది.
So that is where it is highlighted.
ఒక డామినేటింగ్ క్యారెక్టర్లా బయట కనిపించింది, నిజమేనా?
లేదు, డామినేటింగ్ క్యారెక్టర్ కాదు. డామినేటింగ్ ఎప్పుడు అవుతుందంటే ఎవరు నిజంగానే ఆ మాట లేదు. See, there are ways of portraying people. ఇప్పుడు నువ్వు ఇలానే, నువ్వు ఇలానే, నువ్వు ఇలానే, నువ్వు ఇలానే, నువ్వు అట్లా లేకపోయినా ఇలానే ఇలానే అని ఒక 100 సార్లు చెప్పినా 2 టైమ్స్ అయినా టీవీలో వచ్చే వస్తుంది. So that way people tried portraying me in a wrong way. నువ్వు డామినేట్ చేస్తున్నావు, నువ్వు ఇది చేస్తున్నావు, నువ్వు అది చేస్తున్నావు, which I was actually not doing. నేను నా పాయింట్స్ పెడుతున్నాను, వాళ్ళకి అది డామినేటింగ్ అనిపిస్తే అది నా తప్పు కాదు.
ఎక్కడ డామినేషన్ చేసినట్టు అనిపించలేదు, ఈవెన్ అశ్విని విషయంలో కానివ్వండి.
That's what I'm telling. She tried portraying that I'm dominating. నేను నా పాయింట్స్ చెప్తున్నాను. పాయింట్స్ చెప్పేటప్పుడు తనకి ఎలా మేబీ ఒక పాయింట్ కరెక్ట్గా అనిపించవచ్చు, నాకు ఈ పాయింట్ ఇట్లా కరెక్ట్గా అనిపిస్తే నేను చెప్పాను. దాంట్లో మధ్యలో దూరి మాట్లాడితే మరి నేను నా పాయింట్సే చెప్తున్నాను కదా, మరి డామినేటింగ్ దాన్ని చెప్తే నేనేం చేయలేను. Especially when it was Rajamata nominations, that's when the scenario happened. So నేను ఒక్కళ్ళ గురించి మాట్లాడితే మధ్యలో దూరి తను ఇంకొకళ్ళ గురించి మాట్లాడుతుంటే, so that is also dominating according to me, if this was domination.
So హౌస్లో వంటలక్కగానే మిగిలిపోవడం వల్లే మేబీ టాప్ 1కి చేరుకోలేదేమో.
No, నేను I think I stood on my responsibilities. లోపలికి వెళ్ళాక I realize nobody is taking that initiative that much. అంటే ఎవరికి ఎంత వచ్చో పాపం దానికన్నా ఎక్కువ ప్రయత్నించారు. బట్ స్టిల్ I felt నాకు ఇది వచ్చు అంటే నేను మేబీ why not, ఎందుకు చెయ్యొద్దు, తినిపించడంలో నేనేం ఇదిగాను. And 24 hours we have, we're not shooting there. మనకేముంది అక్కడ చేయడానికి? We have to play well. That is also my play. I'm involving in the house, I'm working. And నాకు వంట వచ్చు కాబట్టి, కొంతమందికి రాదు, నాకు వచ్చు కాబట్టి I can do it, so why not అని నేను చేశాను.
సో వంటలక్కగా మీరు హౌస్లో వంటలు చేస్తున్నారు, ఓకే. ఒకానొక సందర్భంలో ఎవరికీ లేకుండా ఈవెన్ సోషల్ మీడియాలో కొన్ని వైరల్ అవుతున్నాయి, ఎవరికి ప్రశాంత్కి లేకుండా కావాలి మళ్ళీ టార్గెట్ చేస్తా నువ్వు అండ్ శోభ కలిసి రోటీలు దాచడము, ఫుడ్ అంతా దాచడము, అక్కడ కూడా dominating అనిపించింది.
ఎవరిని I tell you, ఏం డామినేటింగ్ లేదు. I give you a proper clarification on it. చాలామంది చాలా రోజుల నుంచి నేను ఇది చెప్పాలనుకున్నా, ప్రాపర్ టైంలో you asked me. ఏంటంటే మేము రోటీలు చేస్తున్నాం, it's just a normal work. కానీ 50 రోటీలు చేయడం ఒక మనిషి ఇద్దరు మనుషులు అంటే it's not a మామూలు విషయం, because we don't do it every day outside.
Yes.
అది చేస్తున్నాం. చేస్తున్న టైంలో ఏం చేస్తున్నారంటే వచ్చి తినేసి పోతున్నారు. మీరు తిన్నారో లేదో దాంతో సంబంధం లేదు. That is exactly what has happened. So చేస్తున్నాం చేస్తున్నాం చేసినాక మాకు అలసిపోతాం. 1.5 hour, 2 hours we used to be there. Gautam కానీ అమర్ కానీ రోస్ట్ చేసేవాళ్ళు. ఒక మనిషి అక్కడ కూర్చొని 50 రోటీస్ రోస్ట్ చేస్తున్నాడంటే వాడు తినాలి కదా, అండ్ మేము చేస్తున్నాం కదా. వాళ్ళు ఏం చేసేవారంటే వాళ్ళు తినేసి తీసుకొని మళ్ళీ రేపు మార్నింగ్ కోసం కూడా బ్రేక్ఫాస్ట్ ఏముందో ఏం లేదు, ఇప్పుడు ప్రస్తుతానికి మేము తినలేదు కూడా. అటువంటి టైంలో అప్పుడు వాళ్ళు తినేసాక మళ్ళీ వాళ్ళ కోసం రేపు మార్నింగ్ కోసం కూడా రోటీస్ తీసి పెట్టి దాచేవాళ్ళు. అది 2 మంత్స్ నుంచి జరుగుతుంది.
ఎవరు, ప్రశాంత్ అండి ఎవరు?
Yeah, they used to do it. Prashanth and Shivaji garu was also saving rotis for Yawar because యావర్కి rotis కావాలి. I totally agree, his body is very important. వాడు రైస్ తినడు, all that I respect. With due respect only we used to give whatever they wanted. అయినా కూడా అప్పుడప్పుడు మేము టైర్డ్ అయిపోతాము, అవ్వదు. ఆ సిచ్యువేషన్స్లో మేము అవాయిడ్ చేసి వద్దనే వాళ్ళం. అంటే రేపు మార్నింగ్ కోసం ఎందుకు, ఇప్పటిది ఫినిష్ చేయండి, రేపు మార్నింగ్ మళ్ళీ ఫ్రెష్గా వండుకుందామని. అంటే దానికి కూడా వద్దనలేదు, వద్దన్నాము అన్న లాగా చూపించారు బయట పెద్ద పెద్దగా. రోటీని ఒక పెద్ద విషయం చేసేసారు. సో మీరు 20 days, 30 days, 40 days లేకపోతే 90 డేస్ చేసి పెట్టింది ఎక్కడ లేదు. ఒక 2 డేస్ మేబీ వద్దని ఉంటాము, టైర్డ్ అయిపోయాము మేబీ అది ఇది అనుకొని అది హైలైట్ చేసి చూపించేలాగా చేస్తే I felt very bad. ఒక సందర్భంలో నేను ఏడ్చాను కూడా, because ఎవరెంత తింటారో తెలీదు, మనం కొంచెం అడ్జస్ట్మెంట్తో ఉండాలి అనే పాయింట్స్ నేను చెప్పపోయి నేను బ్యాడ్ అయిపోయాను అక్కడ అని అనిపించింది. Because ఇన్ని రోజులు చేసినా అది వేస్ట్ అయిపోయింది. ఏదో ఒక రోజు 2 డేస్ వద్దని ఉంటే మేబీ సరే ఇప్పుడు వద్దు, ఇప్పుడు తినండి ప్రాబ్లం ఏం లేదు. అప్పుడు నాకు చాలా కోపం వచ్చి I felt very bad, ఎవరి కోసం చేస్తున్నాను ఇదంతా. సో నెక్స్ట్ డే నాకు morning I had to, you know, we wake up at 5 o'clock in the morning సాటర్డేస్కి సండేస్కి for the Nag sir ఎపిసోడ్కి ready అవ్వడానికి మేము లేస్తాం. అప్పుడు మాకు తినడానికి ఏం ఉండదు. సో జనరలీ ఆ పులిహోర ప్యాకెట్స్ వస్తాయి, దాన్ని రైస్లో కలిపి మేము తినేసేవాళ్ళం. ఆ రోజుల్లో I was not well. లోపల I was on pills, I was on injections, I was not feeling well. అదంతా బయట చూపించరు కదా.
ఎస్.
సో అంత టైంలో నేను ఆ రోటీస్ దాచిపెట్టింది అక్కడ హైలైట్ అయిపోయింది. అంటే రేపు మార్నింగ్ తినాలి కదా, అది అయిపోతాయి ఇక్కడ కిచెన్లో ఉంటే వాళ్ళే తినేస్తారు, తినడానికి ప్రాబ్లం ఏం లేదు. కానీ నెక్స్ట్ డే మార్నింగ్ నాకు వన్ డే శక్తి లేక I just thought of keeping it aside. So
కానీ వాళ్ళు దాచుకున్నది ఎందుకు బయటపడలేదు, మీరు దాచుకున్న మాత్రమే ఎందుకు బయటకు వచ్చింది?
that is what I'm telling you.
even హౌస్లో మీరు ఈ పాయింట్స్ ఎందుకు రేస్ చేయలేదు?
నేను చాలాసార్లు చెప్పాను, నేను బయటకు వచ్చి అదే చూస్తున్నాను, నేను చెప్పినవన్నీ ఎక్కడ పెట్టలేదు, ఎందుకు పెట్టలేదు అది నాకు తెలీదు. I have told so many things. నేను మేబీ స్టాండ్ కూడా చాలా మట్టుకి చాలా వస్తువులకి ఎక్కువ తీసుకున్నాను, కానీ నన్ను అట్లా చూపించలేదే. So that's why I'm upset. ఒకవేళ చూపించుంటే maybe I would have been the winner, who knows, because I have given my 100%.
ఏమనిపించింది అంటే?
No doubt everybody is given their 100%. ఎవరికి బిగ్ బాస్ అలవాటు లేదు, ఎవరికి అట్లా ఉండడం అలవాటు లేదు, ఎవరికి పనులు చేయడం అలవాటు లేదు. But still I have given my 1000% అని చెప్పొచ్చు.
సో విన్నర్ అవ్వకుండా టాప్ 5లో ఉండిపోవడానికి రీజన్స్ ఏమనుకున్నారు?
అదే రీజన్ ఏం లేదు. ఇప్పుడు నేను మీకు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. So it is totally audience's choice, I respect that. So నన్ను Top 5, top 6, top 7, whatever it is, it is just like all are winners.
హ్మ్.
కొంచెం లెవెల్స్ ఉంటాయి ఓటింగ్స్వి. మేబీ ఇంతమందికి కొంచెం ఎక్కువ నచ్చుంటాను, ఇంతమందికి కొంచెం తక్కువ నచ్చుంటాను. Maybe somebody else would have been more liked candidate. So అట్లా.
but నేను ఒకటి చెప్తా, అది యాక్సెప్ట్ చేస్తారో లేదో మీ ఇష్టం. <clears throat> గ్రూప్‌లో ఉండటం వల్ల, ఫ్రెండ్స్ అనుకున్న వాళ్ళకి సాక్రిఫైస్ చేయడం వల్ల మాత్రమే ప్రియాంక టాప్ 1లో లేదు. యాక్సెప్ట్ చేస్తారా?
నేను చెయ్యను, because maybe నేను నా మనస్ఫూర్తిగా ఆడాను కాబట్టి.
మరి మీ గేమ్‌ని కూడా వదిలేసి సాక్రిఫైస్ చేసిన రోజులు కూడా ఉన్నాయి కదా!
నేను నా గేమ్ వదిలేయలేదు. నేను నా గేమ్ అయిపోయాక, నేను నా గేమ్ అయిపోయింది, దాని తర్వాత I felt like doing something.
హ్మ్. హ్మ్.
నాకు ఇద్దరికి ఇవ్వాలనిపించింది అప్పుడు. So but top priority was who made me the captain, వాడికి చేశాను. దాని తర్వాత ఫ్రెండ్కి కూడా చేయాలి కదా అని ఒక పాయింట్ ఆఫ్ వ్యూతో నేను అడిగాను. అదే అందరూ అడిగారు, అదంతా రాదు. నేను అడిగింది పెద్దగా హైలైట్ అయిపోయింది.
మరి ఈవెన్ అదే పాయింట్ ముందే ఇచ్చేయొచ్చు కదా! ఫ్రెండ్‌కి ఇవ్వాలి అన్నప్పుడు. మళ్ళీ గౌతమ్‌కి ఇచ్చి గౌతమ్ నుంచి మళ్ళీ ఇవ్వమని
ఎస్, నాకు కానీ అప్పుడు ఆ టైంలో గౌతమ్ వాజ్ ఆన్ టాప్ కదా, సో అమర్ వాజ్ సెకండ్ కాబట్టి నేను తర్వాత I tried for him whatever I wanted to do first, అదే నేను చేసి నెక్స్ట్ అడిగాను.
హ్మ్. హ్మ్.
ఇవ్వాలా వద్దా అనేది గౌతమ్ ఇష్టం. వాడు ఇచ్చాడు నా కోసం. I'm very happy he did it for me.
హ్మ్.
కానీ అది కూడా పెద్దగా హైలైట్ అయిపోయింది, నీ కోసం ఇచ్చాను అని.
హ్మ్. హ్మ్. ఫ్రెండ్ ఎక్కువ, బ్రదర్ ఎక్కువ?
బ్రదర్ ఎక్కువ, అందుకనే ఫస్ట్ బ్రదర్కి పోయింది కదా.
హ్మ్. కానీ ఫ్రెండ్‌కి హెల్ప్ చేయాలి అన్న థాట్ ఎందుకొచ్చింది మళ్ళీ?
యా, ఫ్రెండ్కి, because we were all helping each other, all of us, ఒకళ్ళిద్దరే కాదు.
హ్మ్.
ఆ టైంలో నేను ఇప్పుడు గేమ్లోనే లేను, అప్పుడు అట్లాంటి టైంలో నేను మేబీ అడగొచ్చు, ఆ పాయింట్ అవ్వచ్చేమో, మేబీ నేను ఇద్దరికి ఇవ్వాల్సింది ఇట్లా కూడా ఇవ్వచ్చు కదా, ప్రాబ్లం ఏముంది అడగడంలో.
హ్మ్. హ్మ్. కానీ ఎక్కువ సందర్భాల్లో బ్రదర్ కంటే ఫ్రెండ్స్‌కే ఎక్కువ హెల్ప్ చేసినట్టు కనిపించింది.
అంత సీన్ లేదు.
హ్మ్.
బ్రదర్ కంటే ఫ్రెండ్స్కి ఎక్కువ ఏం హెల్ప్ చేయలేదు. మేబీ ఎస్ క్యాప్టెన్ అవ్వలేదు అనే సందర్భంలో నేను హెల్ప్ చేయాలనిపించింది నాకు తప్ప బ్రదర్కి హెల్ప్ లేదు, ఫ్రెండ్స్కి ఏం హెల్ప్ లేదు.
హ్మ్. హ్మ్. సో, ఈ ఫ్రెండ్‌షిప్ వల్ల ఏమైనా గేమ్ స్పాయిల్ అయిందనుకోవచ్చా ప్రియాంకది?
స్పాయిల్ అయింది అని బయటకు వచ్చి మేబీ చూస్తున్నాను, అందరూ చెప్తున్నారు కాబట్టి.
హ్మ్.
బట్ లోపల అయితే నేను మనస్ఫూర్తిగా ఎట్లా ఆడాలి అట్లానే ఆడాను.
హ్మ్.
I felt like playing like this. నేను స్ట్రైట్గా క్లీన్గానే ఆడాను. I didn't play strategically. Maybe strategically వేరే వాళ్ళలాగా నేను ప్లే చేస్తుంటే I would have been on top.
హ్మ్.
Because చాలామంది కూర్చొని హ్యాపీగా they have played the game and they are on top.
హ్మ్.
So
but అదే చాలా మంది గురించి మీరు హౌస్‌లో ఎందుకు మాట్లాడట్లేదు? బయటకు వచ్చాక ఎందుకు మాట్లాడుతున్నారు?
నేను చాలా మాట్లాడాను, చెప్తున్నాను కదా అది బయటకు రాలేదు అని.
హ్మ్. హ్మ్. ప్రతిసారి నామినేషన్స్ చేసినప్పుడు శివాజీ గారిని నామినేట్ చేసినప్పుడు ఆయన సరే అమ్మ వేసుకో వెళ్ళి కూర్చో అన్నప్పుడు వచ్చి కూర్చుని పోతున్నారు కానీ హ్మ్.
సమాధానం లేక ఇంకేం చేస్తారు?
ఫైట్ చేయొచ్చు కదా! ఈవెన్ నాగార్జున గారికి weekend చెప్పొచ్చు కదా!
I have spoken. అప్పుడు కూడా 3 టైమ్స్ నేను నాకు సార్ ముందు చెప్పాను, సార్ నేను ఇది ఒప్పుకోను, because నేను అబద్ధం ఆడుతున్నాను, నువ్వు ప్రతిదీ అబద్ధమే ఆడతావు అంటే it is not correct.
హ్మ్.
ఎందుకంటే ఒక నింద ఇస్తున్నారు నా మీద, which I have not done. So దానికి కూడా ఒక పెద్ద స్ట్రెచ్ చేసి నువ్వు అబద్ధాలే ఆడతావమ్మా అంటే నాకు కోపం వచ్చింది, because I have not done it. మీరు కమిట్ చేయని క్రైమ్కి నువ్వు కమిట్ చేసావంటే ఎలా ఒప్పుకుంటా? అది కూడా అక్కడ కట్ అయింది. 3 టైమ్స్ నేను ఆర్గ్యూ చేసింది రాలేదు.
హ్మ్.
Sir asked me, Priyanka I'm talking, 3 times అడిగారు ఆయన, అప్పుడు నేను ఆగాను. బట్ సీరియస్లీ నాకు కొన్ని విషయాలలో నేను చాలాసార్లు శివాజీ సార్తో కొంచెం క్లోజ్ అవ్వడానికి ప్రయత్నించాను, కానీ ఆయనే మేబీ కావాలని దూరం పెట్టారు అని అనిపించింది.
హ్మ్. శివాజీ గారు జెన్యూన్ ప్లేయరా? లేదంటే స్టిల్ మాస్క్ ఏసుకుని నటించే బయటకొచ్చారనుకుంటున్నారా?
He's always been a mastermind. Mastermind is always with a mask.
హ్మ్.
So he is, ఆయన ఒరిజినల్ ఏంటి అనేది ఇప్పటి వరకు కూడా ఎవరికి తెలీదు.
హ్మ్. బయటకొచ్చాక కూడా మీకు అర్థం కాలేదు ఎపిసోడ్స్ చూసిన తర్వాత?
నాకు నేను లోపల ఉండకనే అర్థమైపోయింది.
హ్మ్.
అంటే మాకు కనిపిస్తుంది, జనాలకి ఎందుకు కనిపించట్లేదు అంటే how well you are taking care of yourself.
But 105 days నటించగలరా ఒక person?
I don't know.
ఇంతమంది హౌస్‌లో ఎవ్వరు ఆయన్ని.
లోపలికి వెళ్ళి వచ్చాక ఎస్, జీవితాంతం కూడా ఒక పర్సన్ ఎప్పుడైనా నటించవచ్చు, ఎంతసేపు అయినా నటించవచ్చు అని తెలిసింది.
ఓకే. హ్మ్. ఓకే. అలాంటి పర్సన్ మాకు సపోర్ట్ చేయట్లేదు అని మీరెందుకు ఫీల్ అవ్వాల్సొచ్చింది?
మాకు
ఓన్లీ ప్రశాంత్ ఎవరికి మాత్రమే ఉంటారు. వాళ్ళకే సపోర్ట్ చేస్తారు.
నాకు ఎవరి సపోర్ట్ అవసరం లేదు.
వాళ్ళకే చెప్తారు అని.
నేను ఎవరి సపోర్ట్ లోపల అడగలేదు కూడా.
హ్మ్.
ఎవరైనా సపోర్ట్ అడిగితే మేబీ చేసుంటాను తప్ప నేను ఎవరి సపోర్ట్ ఎప్పుడూ అడగలేదు, ఎప్పుడు అడగను కూడా అని మాట కూడా ఇచ్చాను లోపల.
హ్మ్.
Because I don't want, I'm here on my own.
హ్మ్. హ్మ్.
నేను నా పేరు నిలబెట్టడానికి వచ్చాను, నేను ఎవరిని అడిగి అక్కడ ఉండడానికి రాలేదు.
హ్మ్.
అండ్ విత్ గాడ్స్ గ్రేస్ బయట కూడా ఎవరి సపోర్ట్ లేకుండా, no celebrities, no video bites, nothing. My fans stood me there and I'm very proud of it.
yes. Yes. So, ఒక క్లారిటీ నాకు రావట్లేదు. అదేంటంటే శివాజీ గారు ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు బయట.
చెప్పండి.
ఆయన చెప్తున్నది ఏంటంటే బిగ్ బాస్ అనే వ్యక్తి వీళ్ళని కాపాడుకుంటూ వస్తున్నాడు. వీళ్ళు ఏం చేసినా కరెక్ట్, వేరే వాళ్ళు ఏం చేసినా తప్పు అన్నట్టు చేస్తున్నారు. వీళ్ళని లేపుతూ వస్తున్నారు.
కాపాడుకుంటూ వస్తే Shobha would have been inside top 5, no?
నన్ను ఒకసారి క్వశ్చన్ ఫినిష్ చేస్తా అని చెప్తున్నారు. మీరేం చెప్తున్నారంటే, మీరు కానీ శోభా గారు కానీ అమర్ కానీ మీరేం చెప్తున్నారంటే మేము చేసినవి ఏమీ చూపించలేదు, మమ్మల్ని రాంగ్గా పోర్ట్రే చేశారు అంటున్నారు. ఆయనది కరెక్టా, మీది కరెక్టా?
అది మీరు డిసైడ్ చేసుకోవాలి.
అదే అర్థం కావట్లా. మీరు ఒక బ్లేమ్ బిగ్ బాస్ మీద వేస్తున్నారు,
నేను చెప్తే ఇప్పుడు నేను చెప్తే మీరు నమ్మొచ్చు, మీరు నమ్మకపోవచ్చు. But what I have faced నేను అది క్లియర్గా చెప్తున్నాను.
even audience నమ్ముతారు కదా.
నాకు అబద్ధాలు చెప్పి ఏం రాదు ఫస్ట్ థింగ్. అండ్ <laughs> నాకు అబద్ధాలు చెప్పడం కూడా రాదు. I have been clear inside, I'm clear outside.
అది అర్థమైంది. మిమ్మల్ని ఈజీగా మోసం చేయొచ్చు.
ఎందుకు మోసం చేయొచ్చు?
Come on.
కొంచెం ఎమోషనల్గా అని చెప్తే మీరు కరిగిపోతారు.
That's it.
అదే.
So that is shown that how crystal clear I am. నేను ఎలా లోపల ఉన్నానో అట్లనే బయట కూడా ఉన్నాను. As a person I have put myself inside. బయట నన్ను క్యారెక్టర్స్గా గుర్తుపట్టేవారు. ఇప్పుడు బిగ్ బాస్ ప్రియాంక, ప్రియాంక జైన్ అని ఒక పేరు వచ్చింది because they have seen me so much.
ఎస్.
And వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు, I'm not even kidding, nobody is given me a negative talk outside that మీరు ఇట్లా బాగా ఆడలేదు, మీరు ఇట్లా ఉన్నారు, అట్లా ఉన్నారు. Everybody is been Shivangi Priyanka, ఎంత బాగా ఆడారు మీరు, you are very strong, అందరికీ వండి పెట్టావు. అదంతా నేను చేసినవన్నీ మంచిగా బయటకు వచ్చినాయి. అండ్ నేను ఎలా అయితే ఉన్నానో అట్లా వాళ్ళకి కనిపించింది, జనాలకి కనిపించింది కదా, అది చాలు నాకు. So I was very happy with that, అంతే.
సో ఎవ్రీ వీక్ నాగార్జున గారితో మాట్లాడుతున్నప్పుడు ఆ ఫీల్ ఎలా ఉండేది మీకు?
It was crazy actually. నేను నా ఫస్ట్ తెలుగు మూవీ చిన్నప్పుడు డబ్బింగ్ మూవీస్ చూసేవారం కదా, అప్పుడు చూసిందే నేను Mass. So it was a very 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 big fan moment sharing space with him. Last season నేను కీర్తిని సపోర్ట్ చేయడానికి వెళ్ళాను, అప్పుడు I was right next to him. And అప్పుడు maybe he wouldn't remember me so much, but now he knows my name and now he knows who Priyanka Jain is.
Yes.
So అంత పెద్ద వ్యక్తి ముందు నేను ఎన్ని రోజులు ఉండడం, ఆయన గైడెన్స్లో ఆడుకోవడం ఒక రియాలిటీ షోలో, and he's seen our ups and downs and whatever, but he's guided me in a very nice way. Maybe ప్రతి ఒక్కరికి ఏమనిపిస్తుంది అంటే నాకు సార్ వచ్చాక వేసుకుంటారు <laughs> అది ఇది, but I used to take his words so that actually ఒక మనకి లోపల నుంచి ఆడియన్స్ ఏం చెప్తున్నారు, ఆడియన్స్ ఏం ఫీల్ అవుతున్నారు ఏం తెలియదు. It's only Nag sir who is guiding us. And దాన్నే ఒక మిర్రర్ లాగా తీసుకొని నేను నా మేబీ ఇది చేస్తే బాగుంటుంది అని అనుకొని నేను నా ఫ్లోలో వెళ్ళాను తప్ప వేరే ఏం లేదు. I was very happy with Nag sir actually.
Super. So Prashanth winner అయ్యాడు సీజన్ 7కి. ఎక్స్పెక్ట్ చేశారా ప్రశాంత్ విన్నర్ అవుతాడు అని?
ఈ సీజన్ విన్నర్ ఎవరు అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అట్లానే విన్నర్ ఎవరైనా కావచ్చు అని ఎక్స్పెక్ట్ చేసాము. But yes, I wanted to be the winner apart from votes ups and downs వల్ల, బట్ I am the winner అని నేను అనుకుంటాను, అంతే.
ప్రశాంత్ విన్నర్ అవ్వడం ఎలా అనిపించింది?
It's nice, I'm very happy, very happy.
అంటే బయట ఉన్న ఒక టాక్ సింపతి ఎక్కువ ఓట్స్, సింపతి ఓట్స్ పడ్డాయని, సింపతి వల్ల ప్రశాంత్ విన్నర్ అయ్యారని ఒకటి ఉంది.
మేబీ కావచ్చు. మనం
లోపల ఏమైనా సింపతి కోసం ట్రై చేశాడా ప్రశాంత్?
సింపతి కోసం ట్రై ఏం చేయలేదు, నో, నాకు అనిపించలేదు అట్లా. లోపల నుంచి సింపతి కోసం ఏం ట్రై చేయలేదు. Everybody had their own emotions. Seriously చెప్తున్నా, లోపల ఉండి వచ్చాను కాబట్టి చాలా ఎమోషన్స్ మారుతూ ఉంటాయి. లైక్ ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్ ఎలా ఉంటుంది, అట్లా హ్యాపీనెస్తో సాడ్నెస్కి ఒక సెకండ్లో వెళ్ళిపోతాము, మళ్ళీ సాడ్నెస్ టు యాంగర్ ఒక సెకండ్లో వెళ్ళిపోతాము.
హ్మ్. హ్మ్.
So nominations is the best example I could tell. Inside we were full on fire and బయటకు వచ్చి మొత్తం ముచ్చట్లాడుతున్నాము, హ్యాపీగా ఉన్నాము. So emotions were like that. So ఎప్పుడు ఎవరు ఎలా ఇమోట్ ఫీల్ అవుతున్నారో తెలియదు మనకి.
హ్మ్.
I also used to feel so many emotions all together.
హ్మ్. So, house నుంచి బయటకొచ్చిన తర్వాత మీ కంటెస్టెంట్స్‌లో ఎవరి బిహేవియర్‌లో చేంజ్ కనిపించిందా?
ఎవరి బిహేవియర్లో చేంజ్ కనిపించలే నాకు. All are nice to me.
హ్మ్.
Actually నేనే చాలాసార్లు నుంచి యాక్చువల్లీ ఇప్పుడు కలవాలి అందరినీ, everybody is roaming around putting pictures. నాకు అయ్యో అందరినీ కలవాలి, అందరితో ఫొటోస్ పెట్టాలి, అందరితో మీట్ అవ్వాలి అని అనిపించింది. So I have to go meet with them.
హ్మ్.
తేజాని రీసెంట్గా కలిశాను.
హ్మ్. ప్రాంక్ చేశారు.
యా,
నాకు ఆ ప్రాంక్‌లో ఒక డౌట్ ఏందంటే, ఆల్రెడీ ఇక్కడ ఒక కెమెరా ఉంది. ఫోన్, ఫోన్, ఫోన్ అటు ఇటు తిరగకపోతే ఇక్కడ ఈ ఫోన్ నుంచి చేయొచ్చు కదా!
cam actually it was a cam.
కెమెరానా? ఓకే.
ఆయన ఫోన్ కూడా దాచిపెట్టారు శివ గారు.
ఆహా!
చాలామంది మెసేజ్లో పెట్టారు కామెంట్స్లో దట్ ఆయన కెమెరామెన్ ఉన్నారు కదా, ఆయన ఫోన్లో షూట్ చేస్తున్నారు కదా అంటే, ఫోన్ కాదు, ఆయన దగ్గర కెమెరా ఉండింది.
హ్మ్.
That's why I could not take his phone. అట్లా
కలవట్లేదంటే కలవమని చెప్పు.
నాకు తెలియదు అప్పటి వరకు it was a prank. So it was ఏది వస్తుంది అది మాట్లాడేస్తున్నాం.
హ్మ్. హ్మ్. కానీ మీ ముగ్గురు బాండ్ హౌస్‌లో స్పా, స్పా, స్పా కింద బా వైరల్ అయింది. కానీ బయటకొచ్చాక ఎందుకు కలవట్లేదు మీరు?
అదే చెప్తున్నాను కదా, నేను సర్జరీ చేయించుకున్నాను తర్వాత అది పాపం వాళ్ళు అటు ఇటు తిరుగుతున్నారు.
హ్మ్.
సో ఒకేసారి ఒక్క చోట్లో ఉండడం అవ్వట్లేదు, కుదరట్లేదు.
బట్ ఈ 1 ½ మంత్‌లో ఎక్కడ మీకు టైమే కుదరలేదా?
We all went for this event కదా, సంక్రాంతి ఈవెంట్కి వెళ్ళాము స్టార్ మా, అప్పుడు కలిసాము, అప్పుడు we were happily enjoying it.
హ్మ్. సంక్రాంతి ఈవెంట్. హ్మ్. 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 బట్ ఎక్కడైనా పిక్చర్స్ కూడా ఎక్కడ పెట్టినట్టు లేరు.
ఆ తర్వాత ఎక్కడ no, we had actually on stage we dance together.
హ్మ్.
ప్రతిదీ మనం వీడియోస్ ఫొటోసే ఉండాలని లేదు, కొన్ని మూమెంట్స్ మేము మా కోసమే ఉంటాయి. So everything I don't like sharing, everything we share of course.
హ్మ్. హ్మ్.
So అది సపరేట్గా ఒక ఈవెంట్లో వెళ్ళేటప్పుడు అందరినీ ఇట్లా చేసి మాట్లాడుకోవడం కన్నా ముగ్గురు కలిసి ఒక మంచిగా వీడియో తీసి పెడదాం ఆడియన్స్ కోసం అని ఉన్నాను.
హ్మ్.
So I'm just waiting.
ఇంతేనా లేకపోతే స్పా బ్యాచ్‌లో ఏమైనా జరుగుతుందా?
స్పా బ్యాచ్లో ఏం జరగట్లేదు, మీరు స్పై బ్యాచ్ గురించి అడగండి వాళ్ళని.
ఓకే. వాళ్ళు కనిపిస్తున్నారు బానే. మీరే కనిపించట్లే, అదే ప్రాబ్లమ్.
నో ఇష్యూస్, అంటే ఎవ్రీథింగ్ అన్నిటికీ ఒక టైం ఉంటుంది.
హ్మ్.
So we just taking some time.
హ్మ్.